రాష్ట్రంలో పలువురు ఐఏఎస్ అధికారుల బదిలీలు, నియామకం చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. Survey settlements and land records డైరెక్టర్గా రోణంకి కూర్మనాథ్ను నియమించారు. తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడిని బదిలీ చేశారు. ఆ స్థానంలో వై మేఘస్వరూప్ నియమితులయ్యారు. గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ అమిలినేని భార్గవ్ తేజాను బదిలీ చేసిన ప్రభుత్వం ఆ స్థానంలో అశుతోష్ శ్రీవాత్సవాను నియమించింది. పార్వతీపురం మన్యం జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ఎస్ శోభిక విధులు నిర్వహిస్తూ ఉండగా ఆ స్థానంలో సి యశ్వంత్ కుమార్ రెడ్డిని నియమించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్గా తిరుమణి శ్రీపూజ నియమితులయ్యారు. ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ కమిషనర్ కార్యాలయంలో విజిలెన్స్ జాయింట్ సెక్రటరీగా కేఆర్ కల్పశ్రీ నియమితులయ్యారు. రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ కట్టా సింహాచలం బదిలీ కాగా ఆ స్థానంలో బచ్చు శర్మన్ రాజును నియమించారు. ఆ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు.